భారత రాజ్యాంగం, భారత ప్రభుత్వం దళితుల కోసం కల్పించినటువంటి రిజర్వేషన్లు ఒకవేళ దళితులు గనక మతం మారితే ఆ రిజర్వేషన్లు వర్తిస్తాయా లేదా అనేది ఈరోజు మనం పూర్తి స్థాయిలో చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హైకోర్టు ప్రముఖ న్యాయవాది బాలాగారు. వారితో మాట్లాడదాం. బాలాగారు నమస్తే అండి.
నమస్తే.
బాలాగారు, మన భారత రాజ్యాంగం కానీ మన భారత ప్రభుత్వం కానీ దళితుల కోసం కల్పించినటువంటి ఈ రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో ఆ రిజర్వేషన్లు ఒకవేళ దళితులు కనుక మతం మారితే ఆ రిజర్వేషన్ వర్తిస్తుందా వర్తించదా అంటే ఏం చెప్తారు?
సి ఒకటి ఒక కేసులో Selvarani versus state of special secretary cum district collector మద్రాస్ది ఒక జడ్జ్మెంట్ ఉందన్నమాట. అందులో ఆ జడ్జ్మెంట్లో ఏం చెప్తారంటే యాక్చువల్గా రికార్డ్ అంటే వాళ్ళు వీళ్ళు ఒరిజినల్గా ఈ కమ్యూనిటీ కాదు, ఎస్సీ కేటగిరీకి చెందిన వాళ్ళు కాదు, కానీ వాళ్ళేమో క్రిస్టియన్ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు. బట్ ఆ క్రిస్టియన్ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఎస్సీ కేటగిరీ అని పెట్టుకొని జాబ్స్ తీసుకో ఉన్నారు అని చెప్పేసి అని కోర్టుకు వెళ్ళడం వల్ల ఆ జడ్జిమెంట్ని పాస్ చేయడం, సుప్రీంకోర్టుకి వెళ్ళడం, సుప్రీంకోర్టులో కూడా వాళ్ళకి సుప్రీంకోర్టు కొన్ని గైడ్లైన్స్ ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఆ పర్టికులర్ కేసు వరకే మనం చూడాలి.
ఓకే.
చాలామంది ఏం చేస్తున్నారంటే అవగాహన లేని వాళ్ళు సమాజం పట్ల, సామాజిక కోణాల పట్ల, మన యొక్క రుగ్మతల పట్ల అవగాహన లేని వాళ్ళు చాలామంది పొలిటిసైజ్ చేసి, గ్రూపింగ్స్ చేసి దీన్ని ఒక అడ్వాంటేజ్గా తీసుకొని వాడుకుంటున్నారు. బేసికల్గా క్యాస్ట్కి రిలీజియస్కి సంబంధం లేదు. christianity అంటే ఏంటి? క్యాస్టా?
ఒక మతం,
రైట్, మతమే కదా. ముస్లిం ఏంటి? క్యాస్టా?
మతమే.
హిందూ ఏంటి? క్యాస్టా?
మతమే
కదా. క్యా రిలీజియస్ అనేది ఒక పద్ధతి, a way of cultural life. అది లైఫ్ ఎలా ఉండాలి ఏంటంటే ఆ గ్రూప్లో వెళ్ళిన వాళ్ళకి, ఇప్పుడు మీరు ఒక అపార్ట్మెంట్లోకి వెళ్తారండి, అపార్ట్మెంట్లో కొన్ని కండిషన్స్, రూల్స్, రెగ్యులేషన్స్ ఉంటాయి. మీరు ఆ దాని కండిషన్స్ ప్రకారమే ఫాలో అవ్వాలి. అలా అవ్వకుండా నేను వేరే అపార్ట్మెంట్లో ఉన్న ఆ రూల్స్ని ఇక్కడ ఫాలో అవుతుంటే కుదురుతుందా? అప్పుడు ఏమంటారు, ఈ అపార్ట్మెంట్లో వద్దా, నువ్వు అపార్ట్మెంట్లోకి వెళ్ళు అంటారు, అవునా? ఇప్పుడు క్యాస్ట్ అనేది బర్త్ రైటా లేదంటే స్టాట్యూటరీ రైటా? ఏది అంటే మన పుట్టుకతో వచ్చిందా లేకపోతే మనకు రాజ్యాంగం వల్లనో లేకపోతే చట్టం వల్లనో కల్పించబడిందా?
అంటే క్యాస్ట్ అంటే ఇప్పుడు ఈరోజు సొసైటీలో చూసుకున్నట్లయితే అన్నిటి వల్ల కల్పించబడింది.
ఎట్లా? మన పుట్టుకతో కదా ఫస్ట్ వస్తుంది. ఎందుకంటే మా తరతరాల నుంచి ఒక కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు, అంటే ఒక క్యాస్ట్లో ఉన్న వాళ్ళు, నేను వాళ్ళకి పుట్టాను కాబట్టి వాళ్ళ క్యాస్టే నాకు వస్తుంది, అంతే కదా.
అవును, పూర్వీకుల క్యాస్ట్ ఏదైతే నీ నీ కులం కూడా అదే అయింది.
అది తరతరాలుగా తరతరాలుగా వస్తుంది. దీని ఇది రాజ్యాంగం మనకు కల్పించింది కాదు, చట్టము మనకు కల్పించింది కాదు.
అవును, అంతే.
నాకున్న క్యాస్ట్ని రాజ్యాంగము చట్టము ఒక గొడుగునిచ్చింది, షెల్టర్ ఇచ్చింది, ఒక ప్రొటెక్షన్ ఇచ్చింది, ఒక సెక్యూరిటీని ఇచ్చింది.
ఓకే.
అంతేగాని నేను ఈ కులం వాడిని అని అప్పుడు నేను చెప్పుకునేవాడిని. ఈ కులం వాడిని అని చెప్పుకోవడానికి ఒక ఆధారం అనే ఒక పత్రాన్ని ఇచ్చింది. అది ఏంటి? క్యాస్ట్ సర్టిఫికెట్, అవునా? ఇప్పుడు నేను సపోజ్ ఇప్పుడు ఒక మతంని స్వీకరించాలి అని అనుకుంటున్నా, నా క్యాస్ట్ మారిపోయిద్దా? మారుతుందా?
అంటే మతానికి ఇప్పుడు సరే, ఒకటి హిందూ మతంలో మాత్రమే కులాలు ఉన్నాయి.
క్యాస్ట్కి మతానికి సంబంధం లేదు. ఎందుకు లేవు వేరే కులాలు?
క్రైస్తవ మతంలో కులాలు ఉన్నాయా?
ఓకే, నా క్వశ్చన్ ఇప్పుడు దూదాకుల కులం ఉందా?
ఒక నిమిషం,
దూదాకుల వినండి వినండి దూదాకుల కులం ఉందా?
దూదేకులు కులం లేదు.
సారీ, మతం ఉందా వాళ్ళకి?
మతం అంటే ముస్లిమ్స్లోకే వస్తారు వాళ్ళు కూడా.
ఎట్లా వస్తారు ముస్లిమ్స్?
ఎందుకు రారు?
దూదాకుల ముస్లిమ్స్ కాదు తెలుసా మీకు?
ఎవరు చెప్పారు?
ఇదే ఇక్కడ
అంటే ముస్లిం ముస్లిం మతాచారాలను వారు పాటిస్తారా లేదా?
No no you're wrong, that's wrong. ఇక్కడ చాలా మందికి తెలియనిది ఏంటంటే, అంటే I'm sorry to say this, చాలా మంది మీడియా మిత్రులకు కానీ, జర్నలిస్టులకు కానీ, లేకపోతే మేధావులకు కానీ, సీనియర్ మోస్ట్ వాళ్ళకి కానీ తెలియని అంశాలు ఏంటంటే, ఎందుకంటే నేను ఆ ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తి నేను, ఎందుకంటే ఈ రెండు మతాలను క్రోడీకరించి ఒక జాతిగా మారిన ఏకైక ఏదైనా ఉంది ప్లేస్ అంటే అది రాయలసీమ.
సరే, నేను
let me complete. Muslims Hindus merge అయ్యి వాళ్ళు ఒకటిగా ఒక జాతిలాగా తీసుకొచ్చినది దూదాకుల. ఇందులో రెండు రకాలు ఉంటారు. ఒకరు ఆ రిలీజియస్నైనా పాటిస్తారు, లేదంటే ఈ రిలీజియస్నైనా పాటిస్తారు. వీళ్ళల్లో హిందూస్నైనా పెళ్లి చేసుకుంటారు, ముస్లిమ్స్ అయినా పెళ్లి చేసుకుంటారు. వీళ్ళు హిందూ సాంప్రదాయాలకు తగ్గట్టుగా దేవుళ్ళని మొక్కడం చేయడం జరుగుతుంది, ముస్లిమ్స్ అది కూడా పాటిస్తారు. వాళ్ళు కంబైండ్ ఉంటారు. ఇప్పుడు ఈ కంబైండ్ ఉన్న వాళ్ళకి సపరేట్గా ఏ జాతి అని మనం డిఫైన్ చేయగలుగుతాం? అది ఎవరు క్రియేట్ చేసుకున్నారు? వెయిట్ వెయిట్ మనుషులు తనకు తాను క్రియేట్ చేసుకున్న ఒక జాతి అది. అలానే ఇక్కడ కూడా ఏమైపోతుందంటే, christianity అనేది కూడా ఒక మతం ఏదైతే ఉందో ఆ మతానికి తగ్గట్టుగా మారడము అంటే ఆ మతములో ఏదైతే దేవుణ్ణి ప్రీచ్ చేస్తారో, దేవుడికి సంబంధించిన అంశాలు ఏవైతే ఉంటాయో అది మారడం అంటే, అంటే వాళ్ళ పెళ్లికి సంబంధించింది కానీ, లేకపోతే వాతావరణం సంబంధించింది కానీ, లేకపోతే రోజు లైఫ్కి సంబంధించింది కానీ, వాళ్ళ జీవన ప్రమాణాలకు సంబంధించింది కానీ, అవన్నీ ఆ షెడ్యూల్లోకి వస్తాయి ఆ కమ్యూనిటీలకి. ఇప్పుడు ఒక ఎస్సీ కేటగిరీకి సంబంధించిన వ్యక్తి క్రిస్టియానిటీలోకి మారినంత మాత్రాన ఈ మతం ఎలా క్లోజ్ అయిపోతుంది? అదొక పెద్ద డిబేటబుల్ క్వశ్చన్. ఎందుకు అంటున్నానంటే,
సరే, దానికి నేను ఒక ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం చెప్పండి.
నేను కంప్లీట్ చేసిన తర్వాత ప్రశ్న అడగండి. ఇప్పుడు ఈ మతాలు ఇలా మారిపోయాయని చెప్పేసి కొంతమంది కేసులు వేసి అవి హైకోర్టులలో రకరకాల జడ్జిమెంట్స్ ఇచ్చి, అంటే ఇక్కడ జడ్జిమెంట్లు అనేది ఎలా వస్తాయో మనం తెలుసుకోవాలి. కోర్టులో నువ్వు ఎంతవరకు వాదించావు అనే దగ్గర చూసుకోవాలి. వాడు ఆ సర్టిఫికెట్ వరకు వాదించి ఉంటాడు. ఆ సర్టిఫికెట్ లీగలైజ్డ్ సర్టిఫికేటా, వ్యాలిడ్ సర్టిఫికేటా, ఇన్వాలిడ్ సర్టిఫికేటా, ఇప్పుడు మిమ్మల్ని ఈ క్యాస్ట్ అని చెప్పడానికి ఎంక్వైరీ జరుగుతుంది. ఆ ఎంక్వైరీ వాడు ఇచ్చిన దాంట్లో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు అబద్ధం ఉంది, అది పెద్ద డిబేటబుల్.
ఆ ఎంక్వైరీ రిపోర్ట్లో తప్పు ఇవ్వచ్చు, రైట్ ఇవ్వచ్చు. దాన్ని తీసుకెళ్లి కోర్టులో వేశారనుకోండి, కోర్టు ఏం చూస్తుంది? ఉన్న రికార్డుని పరిశీలించి మీరు వాదనోపవాదన చూసి జడ్జ్మెంట్ ఇస్తుంది. కోర్టు జడ్జ్మెంట్ ఇచ్చేసిందని చెప్పేసి అని ఈ మధ్యకాలంలో మనం ఏమనుకుంటున్నామంటే మతాలు మారిపోయినంత మాత్రాన మన జాతులు కూడా పోతాయి, మన కమ్యూనిటీ పోతుంది అనే భావనలో చాలామంది వచ్చినారు. ఇది సుప్రీంకోర్టులో లార్జర్ బెంచ్ దగ్గర డిస్కషన్ జరగాలి.
ఓకే.
లేదు అంటే పార్లమెంట్లో ఒక పెద్ద చర్చను తీసుకురావాలి. ఎందుకు చర్చను తీసుకురావాలి అంటే, ఒకటి మతము మారడము, మతాన్ని స్వీకరించడము, మతాన్ని ప్రేయర్ చేయడం అనేది వాళ్ళ ఇండివిజువల్ పర్సెప్షన్స్కి సంబంధించిన అంశం. అది రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు, దాన్ని ఎవరు మనం తీయలేం. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నేను ఒక దేవుడి దగ్గరికి వెళ్ళానండి, వెళ్ళి దేవుడా దేవుడా నేను ఈ ఇండియాకి ప్రధానమంత్రి అయిపోవాలని కోరుకుంటా. ఒక దేవుడు చేయలేదనుకోండి, నేను ఇంకో దేవుడి దగ్గరికి వెళ్ళా, ప్రధానమంత్రి అయిపోవాలని కోరుకున్నా, హడావిడిగా ఎలక్షన్స్ వచ్చేసి హడావిడిగా నన్ను పీఎం చేసే, హడావిడిగా నేను ఎంపీ అయిపోయాను, ఆ కాలం గమనాన్ని బట్టి నన్ను పీఎం కూడా అయిపోయాను. నన్ను నేనేం భావిస్తా అప్పుడు? It's my interpretation of belief system inside, psychological belief system అది.
సరే, దానికి నేను ఒక ప్రశ్న అడుగుతా.
వెయిట్ ఉండండి, let me let me come let me complete let me come ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెయిట్, ఒక్క వినండి పూర్తిగా, let me complete.
దీనికి దీనికి రిలేటెడ్గానే నేను ఒక ప్రశ్న అడుగుతాను. ఒక్క నిమిషం. మీరు ఒక తల్లి కడుపున పుట్టి ఒక
నేను అక్కడికి వెళ్ళిన తర్వాత పిఎం అయిన తర్వాత నేనేమనుకుంటా అంటే, ఓ నేను ఈయన ముఖ్యాన్ని కాబట్టి నేను అయ్యానేమో అని ఒక బిలీఫ్ సిస్టమ్ అది. అర్థమైందా? ఈ బిలీఫ్ సిస్టమ్ అనేది ఎవరి పర్సనాలిటీకి సంబంధించిన వాళ్ళ వ్యక్తిగత అంశం. ఇప్పుడు మీరు అడగండి.
ఓకే, అంటే ఒక దేవుడు మీకు చేయలేదు కాబట్టి మరొక దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరు అనుకున్నది కనుక నెరవేరితే ఆ దేవుడి వల్ల కాలేదు, ఈ దేవుడి వల్ల అయింది కాబట్టి నేను మతం మారుతా అంటున్నారు. మీరు ఒక తల్లి కడుపున పుట్టి ఆ తల్లి మీరు ఆశించింది గనక ఇవ్వలేకపోతే ఇంకెవరైనా మిమ్మల్ని ప్రేమగా చూస్తే ఈవిడ నా తల్లే కాదు, అసలు ఈవిడికి నాకు సంబంధమే లేదు, ఆవిడే నా తల్లి అని ఆవిడని పట్టుకొని ఎలాడతారా? లేకపోతే అసలు మీ మిమ్మల్ని నవమాసాలు మోసి కని పెంచినటువంటి తల్లి తల్లే కాదంటారా ఆ పరిస్థితుల్లో?
అయిపోయిందా క్వశ్చన్? మతాన్ని ఎందుకు నమ్ముతున్నారు? దేవుడి దగ్గరికి వెళ్ళి ఏం కోరుకుంటారు మీరు? అసలు తల్లికి మతానికి, తల్లికి దేవుడికి పోలికలు ఏమైనా పోల్చడానికి సంబంధం ఉందా?
ఎందుకు లేదు?
ఎలా చెప్పండి నాకు ఒకసారి.
ప్రకృతిలో భాగమే కదా అన్నీ.
మళ్ళీ నేను సరిగ్గా అడుగుతున్నా మీకు, తల్లికి దేవుని పోల్చే సంబంధం ఏమైనా ఉందా?
ఫస్ట్ ఒక నిమిషం నేను చెప్తా, దానికి చెప్తా.
నువ్వు ఒక పిండ వెయిట్ నువ్వు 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 ఒక పిండంగా ఉండి వెయిట్ ఒక్క నిమిషం ఒక్క ఒక్క నిమిషం అవన్నీ మీ మాటలు మడిచి ఎక్కడన్నా పెట్టుకోండి, అవి మనుషులు చెప్పేవి, వినండి పూర్తిగా.
తల్లి తల్లి తండ్రి గురువు దైవం. మా
నువ్వు ఒక పిండంగా ఉండి, నువ్వు ఆగండి ఒక నిమిషము, నేను చెప్తాను ఆగండి.
అంటే చట్టం దానికి వ్యతిరేకంగా ఏమైనా చెప్పిందా? చట్టం దానికి వ్యతిరేకంగా ఏమైనా చెప్పిందా?
మీకు పెద్దలు చాలామంది మీకు మేధావులు అనుకునే ఫీలింగ్లో మీ పెద్దలు అందరూ ఏం చేస్తారో తెలుసా? మా యొక్క జీవితాలని తెలియని ఒక ఇన్ఫర్మేషన్, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ మా బుర్రలో వేసి ఈ రోజు కొట్టుకొని చచ్చిపోండి అని చెప్పేసి సొసైటీలో వదిలేరు. ఇది రైట్ రైట్ ఇప్పుడు చెప్తా, వెయిట్ వెయిట్ నేను చెప్తా అన్నాను కదా.
కొట్టుకొని చచ్చిపోవడం.
నేను ఒక పిండంగా ఉండి నా తల్లి కడుపులో నేను పిండాన్ని తయారై నాకు రూపాన్ని తెచ్చుకొని అక్కడ ఒక పెద్ద యుద్ధమే చేసి బయటికి వచ్చిన తర్వాత నా తల్లి చెప్పిద్ది ఏమని, ఈయన పలానా దేవుడు, ఈయనని దేవుడు అనాలి, ఈయనని దయ్యం అనాలి, ఈయనని విగ్రహాన్ని ఇలా పూజించాలి, ఈ మతాన్ని ఇలా ఆచరించాలని చెప్పి ఎవరు చెప్తారు? నా తల్లి చెప్తారు.